Hi friends, welcome to our channel. ఈరోజు మనం బెండకాయ టమాటో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా బెండకాయల్ని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, మెంతికూర, కొత్తిమీర అండ్ మూడు మీడియం సైజ్ టమాటోస్ని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని కొద్దిగా మెంతి కూర కూడా వేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే బెండకాయలు ఇలా హాఫ్ బాయిల్ అయి ఉంటాయి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం కట్ చేసుకున్న టమాటోస్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టమాటోస్ అన్నీ కుక్ అయిపోయి ఉంటాయండి. ఒకసారి కలిపేసుకొని కొద్దిగా ధనియా పౌడర్ అండ్ కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే, అంతే. బెండకాయ టమాటో కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.